మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. కల్తీ కానిది కన్నతల్లి ప్రేమ అంటారు. ప్రియుడి కోసం ముగ్గురు పిల్లల్ని చంపిన రజిత మనస్తత్వం మీద రకరకాలుగా చర్చ అయితే జరుగుతోంది. ప్రస్తుతం నాతో పాటు పర్సనల్ గ్రోత్ కోచ్ దీప్తి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈరోజు ఈ కేసు గురించి అనేక ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. నమస్తే దీప్తి గారు.
నమస్తే స్వరూప.
మీరు చూసారు కదా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ ఇన్సిడెంట్ని ఎవరు కలలో కూడా మర్చిపోయేలా లేరు.
హ్మ్. రైట్.
ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రజిత అనే ఆమె మెంటాలిటీ, ఆమె సైకాలజీ గురించి మనం మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా.
పోలీసులు చెప్పిన దాన్ని బట్టి కావచ్చు, లేదు అంటే ఈ చెన్నయ్య అనే వ్యక్తి ఆమె భర్త అతను చెప్పింది కావచ్చు, వాళ్ళ బంధువులు, కుటుంబ సభ్యులు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే శివ అనే వ్యక్తి రజిత జీవితంలోకి వచ్చే వరకు కూడా ఆమె చాలా క్లీన్ ఇమేజ్తోనే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆమె మీద పెద్దగా ఎలాంటి నెగటివ్ ఇంప్రెషన్ కూడా ఎవరిలోనూ లేదు.
హ్మ్. రైట్.
అలాంటి ఆమె శివ అనే వ్యక్తి మూడు నెలల క్రితం, అంటే తన టెన్త్ క్లాస్మేట్ అనమాట, రీయూనియన్ పేరుతో అతను మళ్ళీ ఆమె లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత అప్పటి నుంచే ఆమె పూర్తిగా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వ్యక్తి ఒక మనిషి జీవితాన్ని ఇంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలడా?
హ్మ్.
ఒక మహిళను, ఒక కన్న తల్లిని క్రిమినల్గా మార్చేయగలడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ జరిగిందంటారు తప్పు?
స్వరూప, మన లైఫ్‌లో ఒక్కొక్క ఫేజ్‌లో మీరు చూసుకున్నట్టయితే మన పర్సనాలిటీ కంటిన్యూస్‌గా ఎవాల్వ్ అవుతుంది సిట్యుయేషన్‌కి తగ్గట్టు. ఫర్ ఎగ్జాంపుల్, మనం చిన్నగా ఉన్నప్పుడు స్కూల్‌కి వెళ్ళేటప్పుడు నేర్చుకునే ఏజ్. ఈ టైంలో పోటీతత్వం అనేది క్రియేట్ చేస్తాం, కంపారిజన్ అనేది ఉంటుంది. పక్క వాళ్ళని చూసి నేను ఇంకా బెటర్ అవ్వాలి అనే ఒక స్పిరిట్ తీసుకొస్తారు. ఎవ్వరు కూడా నువ్వు బాగా చదవద్దులే నాన్న, నువ్వు ఎలా ఉన్నా పర్వాలే లేదులే నాన్న అని అనరు. కొంచెం బెటర్ అవ్వు అన్నట్టే మనల్ని పుష్ చేస్తారు. ఇది నేర్చుకునే ఫేజ్. సో ఇక్కడ మన పర్సనాలిటీ ఎక్కువగా విషయాల మీద ఫోకస్ పెట్టడము, మనకున్న కెపాసిటీని బాగా యూజ్ చేసుకోవడము, మంచి నరిష్మెంట్ ఉంటుంది పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు. బట్ రజిత విషయానికి వచ్చేటప్పటికి తను కమిట్మెంట్ స్టేజ్లో ఉంది. ముగ్గురు పిల్లల్ని ఇవాళ రేపు రైజ్ చేయడం అంటే it's not a joke. చాలా కమిట్మెంట్. పిల్లల్ని రైజ్ చేయడమే ఒక థర్టీ ఇయర్ ప్రాజెక్ట్. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విపరీతమైన ప్రెషర్, స్ట్రెస్ ఉంటుంది. ఇది ఇక్కడ కట్ చేద్దాము. నెక్స్ట్ మల్టీ డైమెన్షనల్ పర్సనాలిటీ వైపు మనం వస్తాం. ఒకసారి అసలు ఒక పర్సనాలిటీ తనది ఎలా ఉంది అనేది అర్థం చేసుకోవాలనుకుంటే ఎలా స్విచ్ అవుతాం మనము? ఒక వైఫ్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది మన బిహేవియరు, ఒక మదర్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది బిహేవియరు, సొసైటీ నుంచి వచ్చే ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, సొసైటల్ ప్రెషర్ అనేది పియర్ ప్రెషర్ అంటే పక్క వాళ్ళు ఎలా లైఫ్ని డీల్ చేస్తున్నారు, పక్క వాళ్ళు ఎలా ఛాలెంజెస్ని హ్యాండిల్ చేస్తున్నారు అనే ప్రెషర్ కాన్స్టెంట్గా మన మీద ఉంటుంది. ప్రెషర్లో ఉన్నప్పుడే ఒక పర్సన్ యొక్క పర్సనాలిటీ డైమండ్ అన్నా అవ్వచ్చు, ట్రాష్ అన్నా అవ్వచ్చు.
ఈ ప్రెషర్లోకి వచ్చినప్పుడు రజిత డైమండ్ అవ్వడానికి తనకు అవకాశం ఉన్నా కూడా ట్రాష్ అవ్వడానికే తను ఎంచుకుందనమాట మార్గం. చాలా ఈజీ ఏంటి తెలుసా స్వరూప గారు, చాలా ఈజీ మెథడ్ ఏంటంటే మనం ట్రాష్ అయిపోవచ్చు. ఈ నిమిషం కూడా ఉన్న రెస్పాన్సిబిలిటీని నిర్వర్తించకుండా, మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించక ఉంటే నిర్త నిర్వర్తించకుండా ఉంటే ఈజీగా ట్రాష్ అయిపోవచ్చు. ప్రతి స్టేజ్ ఆఫ్ లైఫ్లోనూ మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయి. నువ్వు ఒక డైమండ్గా బెటర్గా ఇవాల్వ్ అన్న అవ్వచ్చు, లేకపోతే ఈజీ వే తీసుకొని తక్కువ ధరలోకి వెళ్ళిపోవచ్చు. సో చాలామంది ఈరోజు ఈజీ వేని పికప్ చేసుకుంటున్నారు. నాకు తేలిగ్గా పని అయిపోవాలి, నేను ఛాలెంజ్ని ఎదుర్కోకూడదు, నేను కొత్త విషయం నేర్చుకోకూడదు అంటే ఏముంది, ఆరాంగా నీకు ఏదైతే తేలిగ్గా ఉందో అది చెయ్యి. మనం తేలిగ్గా సరెండర్ అయిపోయేది దేనికో చెప్పండి, మన ఎమోషన్స్కి, మన ఫీలింగ్స్కి. ఈ నిమిషము హెల్దీగా ఒక గ్రీన్ టీ తాగే ఆప్షన్ నాకుంది, ఒక కాఫీ టీయో లేకపోతే ఒక ఐస్ క్రీమ్ తినే ఆప్షన్ నాకుంది. ఆల్వేస్ నేను హెల్దీ ఆప్షన్ చూసుకోలేకపోతా. ఎప్పుడో ఒకసారి నాకు అనిపిస్తుంది, నా ఇన్నర్ ఎమోషన్ చెప్తుంది, ఎప్పుడు నువ్వు ఏమి కష్టమైన మార్గం ఎంచుకుంటావు, ఈజీగా ఉంది కదా ఇది తినేసే. రజిత ఈ పర్సనాలిటీ ఒక్క రోజులో అవ్వలేదు అనేది మీరు అర్థం చేసుకోవాలి. మీరు క్లీన్ ఇమేజ్ అని దేన్నైతే చెప్తున్నారో అది తన లోపల ఉన్న యాక్చువల్ పర్సనాలిటీ కాదు. ఇది మీకు ఎప్పుడైంది అర్థమవుతుంది? శివ అనే పర్సన్ వచ్చినప్పుడు I was this person అనేది ఒక స్ట్రాంగ్గా బయటకు వచ్చేసింది. అండ్ దాన్ని తను ఎక్కువ రోజులు కప్పిపుచ్చలేకపోయింది. We are always trying to cover our self up అండి. మన మెస్ని మనం కంటిన్యూస్గా హైడ్ చేయడానికి ట్రై చేస్తాం తెలుసా. బెస్ట్ బిహేవియర్లో ఉంటాం సొసైటీలో ఉన్నప్పుడు. మీరు ఇంట్లో చూడండి, నలుగురు వచ్చినప్పుడు, ఎవరైనా గెస్ట్స్ వస్తున్నప్పుడు బెస్ట్గా ప్రజెంట్ చేస్తాం ఇంటిని. కానీ ఎవ్రీడే బెస్ట్గా మనం ఉంచగలుగుతున్నామా? అలా ఉంచడానికి ఏం కావాలో ఆ జర్నీని మాత్రం మనం ఎంచుకోవటం లేదు. Easy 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 way. కానీ అట్ the same time నలుగురు మనల్ని ఒక క్రిమినల్గా ప్రొజెక్ట్ చేస్తే మనం తట్టుకోలేం. సో ఏం చేస్తాం, ఎవ్రీడే కవర్ చేస్తున్నాం, ఎవ్రీడే కవర్ చేస్తాం. ఈ లోపల ఉన్న ఒక తుఫాను, రజిత లోపల ఒక ఉన్న ఎమోషన్స్ యొక్క తుఫాను చాలా సంవత్సరాల నుంచి తను కవర్ చేసింది. తన పాస్ట్ నుంచి ఒక పర్సన్ ఎప్పుడైతే వచ్చి తనని తనకి చూపించారో మిర్రర్ లాగా, she wanted to bring this out. And తన దగ్గర టైం ఎక్కువ లేదు. ఎందుకు? తన తన ఎమోషన్స్ని హ్యాండిల్ ఇంకా తను కంట్రోల్ చేసుకోలేకపోయింది. సో ఎప్పుడైతే తను కంట్రోల్ చేసుకోలేకపోయిందో, ఎప్పుడైతే తన రియాలిటీని యాక్సెప్ట్ చేసుకోలేకపోయిందో, తన ముందున్న కర్తవ్యం ఒకటి ఉంది, తను ఏదైతే పర్సన్ ఉందో అది ఇంకొకటి ఉంది, అసలు రెండింటి మధ్య మ్యాచ్ చేయలేదు. సో అది ఒక సడన్గా లోపల ఉన్న వాల్కనో ఒకటి పైకి సర్ఫేస్ లోపలికి వచ్చి ఎవాల్వ్ అయిపోయింది, బయటకు వచ్చేసింది.
సో ఇలాంటి ఇన్సిడెంట్స్ రజిత తన ఒరిజినల్ క్యారెక్టర్ని కనుక యాక్సెప్ట్ చేసుంటే ఖచ్చితంగా this has to do a lot with Rajitha తనని తను ఎలా చూసుకుంది, తనని తను ఎలా యాక్సెప్ట్ చేసుకుంది అనే దాని మీదే ఈ రోజు ఈ case would have taken a complete new turn. ఎప్పుడైతే తన మీద తను ఎవ్రీడే వర్క్ చేసుకుని నా లోపల ఈ కోరిక ఉంది, టాక్ అబౌట్ it. మనం ఏం చేస్తామంటే మన కోరికల గురించి నలుగురిలో మాట్లాడము. మన లోపల ఏదైతే ఇన్నర్ పర్సన్ ఉన్నారో తన ఎమోషన్స్ ఎలా ఉన్నాయో దాన్ని కరెక్ట్ ప్లేస్లో బయట పెట్టం. బయట పెట్టకుండా దాన్ని కవర్ చేస్తూ ఉంటాం, కవర్ చేస్తూ ఉంటాం. ఎక్స్పెక్టేషన్స్ యొక్క డ్రామాలో కాటప్ అయిపోతాం. మనతో మనం కూర్చొని ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడుకోలేని పరిస్థితి రజిత లాంటివి చాలామంది ఈరోజు ఫేస్ చేస్తున్నారు. వీళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు they when they open up, వాళ్ళు ఓపెన్ అప్ అవ్వడానికి కూడా చాలా టైం తీసుకుంటున్నారు. ఎంతోమంది ఫ్యామిలీస్ని చూస్తున్నామండి, లోపల హస్బెండ్కున్న రియాలిటీ ఒకటి, వైఫ్కున్న రియాలిటీ ఒకటి, కిడ్కున్న రియాలిటీ ఒకటి, కానీ పైకి మాత్రం they want to be best behaved. ఇలా కనుక మీరు నటిస్తూ ఉంటే ఇట్లాంటి వాల్కానిక్ ఇరప్షన్స్ చాలా అవ్వబోతున్నాయి. దానికి మనం రెడీ అవ్వాలి. ఇలాంటి వాల్కానిక్ ఇరప్షన్ సొసైటీలో అవ్వకూడదంటే చేయాల్సిందేంటి? సొల్యూషన్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు పర్సనాలిటీస్ ఏంటి, వాళ్ళు ఎలా దాన్ని కవర్ చేస్తున్నారు, ఎందుకు ఇది ఇలా అవుతుంది, ఏముంది మన లోపల అనే దాని గురించి ఇప్పటివరకు మాట్లాడాం కదా. దీని గురించి సొల్యూషన్ ఏంటనేది మాట్లాడదాం ఇప్పుడు. ఎవ్రీ డే మీతో మీరు కూర్చొని మీ కోరికల్ని, మీ ఎమోషన్స్ని ఓపెన్గా మీతో ఫస్ట్ మాట్లాడడం స్టార్ట్ చేయండి.
రజిత గారు, సొల్యూషన్ కంటే ముందు ఇంకా సేపు మనం ఈ రజితకి సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకోవాల్సి అన్న అవసరం ఉంది. ఎందుకంటే ముప్పై ఏళ్ల ఆమె జీవితం మూడు నెలల్లో మొత్తం మారిపోయింది.
రైట్.
దానికి కారణం ఒక కొత్త వ్యక్తి. అంటే ఇప్పటిదాకా ఉన్న తన హస్బెండ్ తనకి నచ్చలేదు, ఈ పిల్లలు నచ్చలేదు, ఈ జీవితం నచ్చలేదు. ఓవర్ స్మార్ట్గా ఆలోచించి ఇంత పెద్ద నేరం చేసి పిల్లల్ని చంపేసి భర్తని బకరాని చేసి తాను మాత్రం సంతోషంగా ఉండాలి అనుకుంది. ఇలా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనం ఈ మధ్య కాలంలో చాలా ఇన్సిడెంట్స్ చూసాం కూడా. వరంగల్ ఇన్సిడెంట్, భర్తని చంపేసింది ఫ్లోరా మరియా అని ఆమె, డాక్టర్ సుమంత్ రెడ్డి. ఇలాంటి మహిళలు చాలా మంది ఉన్నారు. ఎక్కడ వీళ్ళు రాంగ్ ట్రాక్లోకి, అంటే ఆ వ్యక్తితో సెక్స్ కోరుకుంటున్నారా? చాలా మంది ఏమంటున్నారు, కామం వల్లే ఈమె చేసింది అని. దాన్ని కామం అనాలా, ఇష్టం అనాలా? ఎందుకు ఆ వ్యక్తితో జీవితం అంత బాగుంటుందని ఓవర్ స్మార్ట్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు?
ఇక్కడ తను వేరే పాత్ చూస్ చేసుకుంటే ఎలా ఉండేది, తనకు కావాల్సిన సపోర్ట్ ఏంటి, ఈ రెండు విషయాల గురించి ఫస్ట్ రజిత కనుక ఆలోచించుంటే రూపగారు తను బెటర్గా దీన్ని హ్యాండిల్ చేయగలిగేది. సో తన షూస్లోకి ఎంటర్ అవుదాం. ఒక త్రీ కిడ్స్కి నేను మదర్ని, నాకు ఎవ్రీ డే నా కమిట్మెంట్ ఏంటి యాజ్ అ హోమ్ మేకర్, నా కమిట్మెంట్ ఏంటి, త్రీ డేస్ మీల్ ఇవ్వాలి, నన్ను నేను చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, హస్బెండ్తో నేను ఒక రైట్ పార్ట్నర్షిప్లోకి ఎంటర్ అవ్వాలి. తను కనుక తన హస్బెండ్ దగ్గర నుంచి సపోర్ట్ సీక్ చేసి ఉంటే, తను కనుక తన ఎమోషన్స్ని అర్థం చేసుకుని ఉంటే, తనకి దొరకంది ఎక్కడ దొరకపట్టాలి అనే ప్రయారిటీ కంటే కూడా తను ఫస్ట్ ఏం చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ రెస్పాన్సిబిలిటీని కరెక్ట్గా హ్యాండిల్ చేయగలిగేది అనే రియాలిటీని తను కూడా యాక్సెప్ట్ చేయగలిగేది. సి ఒక మదర్గా నాకున్న రెస్పాన్సిబిలిటీ ఏంటనే కంటే ముందు ఫస్ట్ వచ్చేది నేనేంటి, నాకున్న అవసరాలేంటి, నేను వీటిని ధర్మబద్ధంగా ఎలా హ్యాండిల్ చేసుకోవాలి. మిమ్మల్ని ఎవ్వరూ వచ్చి కేజీలో పెట్టేసి నువ్వు ఇక్కడే ఉండమ్మా, నీ జీవితం ఇదే అమ్మా అని ఎవ్వరూ చెప్పటం లేదు. మన ధర్మంలో కూడా నీ కోరికలు, నీ స్వధర్మం అనేది ఉంది ఒకటి. నిన్ను నువ్వు ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, నీ ఎమోషన్స్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, నీకు సపోర్ట్ చేయడానికే కదా నీ పార్ట్నర్ ఉన్నారు. నువ్వు ఎందుకు పార్ట్నర్తో మాట్లాడడం లేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎక్కడి నుంచో వచ్చినా తన ఇంటెన్షన్స్ ఏంటో తెలియని ఒక స్ట్రేంజర్ని ట్రస్ట్ చేసే ముందు నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకొని, నీ ధర్మం మీద నువ్వు నమ్మకం పెట్టుకొని, నీ హస్బెండ్ మీద, నీ ఫ్యామిలీ మీద నువ్వు బిలీవ్ చేస్తుంటే it it would have been a total different case. ఇవాళ రేపు చిన్న పిల్లలకి కూడా చాలా మెచ్యూరిటీ ఉంటుందండి. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు మన గురువులు. మన పిల్లలు మనకి ఎవ్రీడే చాలా లెసన్స్ నేర్పిస్తూ ఉంటారు. ఎలా పేషెన్స్గా ఎలా ఉండాలి, ఈరోజు నువ్వు ఒక త్రీ కోర్స్ మీల్ చేయలేకపోతే కంప్లీట్గా నిన్ను ఫర్గివ్ చేయడానికి నీ కిడ్స్ రెడీగా ఉన్నారు. మరి నిన్ను నువ్వెందుకు క్షమించుకోలేకపోతున్నావు? నువ్వు ఎక్కడికి పరిగెడుతున్నావు? ఏ కోరికలకి రెక్కలిస్తున్నావు? నీ కోరికలకి రెక్కలు ఇవ్వమని ఎవ్వరూ ఆపటంలే. You fly. ఎవరైనా సరే మదర్ హ్యాపీగా ఉండాలనే కోరుకుంటారు కదా. ఎవ్వరు కూడా ఈవిడ బాధపడిపోవాలి, ఈవిడ కష్టపడిపోవాలి, ఈవిడ నరకం అనుభవించాలి అని ఏ పిల్లలు కోరుకోవటంలే, ఏ హస్బెండ్ కోరుకోవటంలే. మేబీ ఎక్కువగా కంట్రోల్ చేస్తున్నారేమో, మేబీ ఎక్కువగా డిమాండ్ చేస్తున్నారేమో. ఆ బిహేవియర్ని అర్థం చేసుకుని నాకు కావాల్సింది ఏంటి అనేది కంటిన్యూస్గా నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? నీకు నీ కోరికల్ని తీసుకోవడానికి ఆప్షన్ లేకపోతే కదా. You have your husband. What kind of love do you want? ఎలా నువ్వు ఉండాలనుకుంటున్నావు తనతో ప్రైవేట్గా ఉన్నప్పుడు? Why are you not talking with your husband? ఎందుకు నువ్వు మాట్లాడలేకపోతున్నావు? ఏమి నమ్మి నువ్వు అతను కేపబుల్ కాదు అని నమ్ముతున్నావు? మీరు చూడండి, మ్యారేజ్ అయిన వెంటనే ఒక బ్యూటిఫుల్ బాండ్ అనేది క్రియేట్ అవ్వదు. Over a period of time అది బిల్డ్ అవుతుంది. అది స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకున్న రెస్పాన్సిబిలిటీ మీ మీద ఉంటుంది, మీ పార్ట్నర్ మీద ఉంటుంది. సో ఇద్దరు కలిసి ఈ జర్నీని ఎందుకు లీడ్ చేయలేకపోతున్నారు? మీరు అన్నారు కదా తన ఇమేజ్ చాలా బాగుంది, అసలు ఏమీ డిస్టర్బెన్సెస్ లేవు. This is an ideal situation అండి. ఇది రియాలిటీలో ఉండదు. కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉంటాయి. అర్థం విపరీతంగా అర్థం చేసుకుంటే కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలే చేసుకోవడానికి మీరు ఛాన్స్ ఇవ్వకపోతే కూడా ఈ సిచ్యువేషన్ వస్తుంది. ఎక్కడ కాన్ఫ్లిక్టింగ్ సిచ్యువేషన్స్ వస్తున్నాయి?
తనలో ఉన్న కోరికను అర్థం చేసుకోకపోవడం వల్లే కదా ఇవాళ సిచ్యువేషన్ వచ్చింది. మరి దాని గురించి ఒక కాన్ఫ్లిక్టింగ్ సిచ్యువేషన్లా కాకుండా ఇది ఒక డిఫరెంట్ సిచ్యువేషను, దీన్ని నేను ఎలా హ్యాండిల్ చేయాలి అని తను ఎందుకు బయటికి తీసుకురాలేకపోతుంది? తనకి ఎంకరేజ్మెంట్ లేదా? లేకపోతే ఈ ఇంట్లో సిచ్యువేషన్ ఇలాగే ఉంటుంది అని తను నమ్ముతుందా? లేకపోతే తన పార్ట్నర్ ఇన్కేపబుల్ అని నమ్ముతుందా? అసలు తన నమ్మకాలు ఏంటి అనేవి మనం ఎక్కడ క్లీన్ ఇమేజ్ మెయింటైన్ చేయడానికి తను లోపల ఏం నలుగుతుంది, తను లోపల విషయాల్ని ఏం బయటికి ఓపెన్గా తీసుకురావటం లేదు. I don't believe in hundred percent saintly behaviour. ప్రతి అమ్మాయికి కూడా సమ్ అన్మెట్ నీడ్స్ ఉంటాయి. ఆర్ మెట్ అన్నీ బాగున్నాయి, then ఇలాంటి స్టెప్ ఎందుకు వేసింది? అన్నీ బాగాలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం యాక్సెప్ట్ చేయాలి, అన్నీ బాగాలేవు. Somewhere something is not working out for her. అది తను ఓపెన్గా చెప్పలేకపోతుంది అని మాత్రమే నేను ఇప్పుడు చెప్పగలను.
ఎస్,
మీరు ఇచ్చిన ఇన్సైట్ని బట్టి somewhere she was not able to openly. అందుకనే ఎప్పుడే when she saw hope, బయట నుంచి ఒక హోప్ రాగానే she just erupted. అలా కాకుండా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, ఫ్రెండ్స్తో కానీ తన రిలేటివ్స్తో కానీ ఎక్కడైతే తనకు ఒక సేఫ్ స్పేస్ ఉందో అక్కడ తనని గనక బయటికి రానిచ్చి ఉంటే, తన ఒపీనియన్ని గనక వాయిస్ అవుట్ చేసి ఉంటే తను తను కరెక్ట్ డెసిషన్స్ తీసుకోగలిగే స్టేజ్లో ఉండేది.
కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు రజిత లాంటి వాళ్ళు మన చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. అది మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు.
ఫీమేల్ కావచ్చు, రైట్.
చాలా మంది కూడా అసలు సొల్యూషన్ ఏంటి, మనం ఎలా వెళ్ళాలి, ఆ రూట్ ఏంటి అనేది తెలియక వాళ్ళు ఇలా క్రిమినల్స్గా ఖచ్చితంగా మారుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు మీరు ఖచ్చితంగా సొల్యూషన్ చెప్పాల్సిందే. ఎందుకు అంటే ఇలా క్రిమినల్స్గా మారడం కంటే ఎంతో కొంత మనం ముందుగానే అవేర్నెస్ కలిగించడం అనేది అవసరం కదా. ఎందుకు ఇలాంటి రిలేషన్స్ ఎలా బ్రేకప్ చేసుకోవాలి అంటే తన జీవితంలో ఇక్కడ ప్రియుడు ముఖ్యమా లేదంటే హస్బెండ్ ముఖ్యమా అనేది తేల్చుకోలేక ఆ సంఘర్షణ స్థితిలో ఉండి కూడా ఇంత దారుణంగా రాక్షసులుగా మారుతూ ఉన్నారు. ఏంటి సొల్యూషన్స్ ఇలాంటి రిలేషన్స్లో ఉన్న వాళ్ళకి?
మీ లోపలికి ట్రావెల్ చేయడం అలవాటు చేసుకోవాలి. మీ ఇంటర్నల్ జర్నీని స్టార్ట్ చేయాలి. ఎందుకంటే బయట ప్రపంచంలోనే బిజీగా ఉంటున్నారు, అయితే డబ్బులు వెనక పరిగెడుతున్నారు, లేదా ఒక క్లీన్ ఇమేజ్ వైపు పరిగెడుతున్నారు. కానీ మీరేంటి అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకోవట్లేదు. మీ లోపల ఉన్న ఇంటర్నల్ ఎనర్జీ శక్తిని ఆ అమ్మాయి యాక్టివేట్ చేసుకోలేకపోయింది. ముగ్గురు పిల్లల్ని కాదు, ముప్పై మంది పిల్లల్ని కనే కెపాసిటీ ఒక ఆడదానికి ఉంది. వాళ్ళందరినీ ఒక సక్రమమైన మార్గంలో నేనే నడిపించాలి అనే ఒక బరువుని మోస్తున్నారు. ఇది అన్సీన్ బరువు. ఇది మీరు మీరు క్రియేట్ మీ మైండ్లో క్రియేట్ చేసుకున్న బరువు. ఒక సిస్టమ్ ఉంటే ముప్పై మంది పిల్లల్ని కూడా, ముప్పై మంది పిల్లల్నే కాదు ఇంకో ముప్పై మందిని మీరు అడాప్ట్ చేసుకున్నా కూడా వాళ్ళకు కూడా లైఫ్ ఇచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు.
మీరు వాళ్ళని నిదర్శనంగా తీసుకోవాల్సింది పోయి, అట్లాంటి ఒక పాత్రలోకి వెళ్ళాల్సింది పోయి, మీరు మిమ్మల్నే మీరు వినాశనం చేసుకుంటున్నారు. అంటే మీ ఇంటర్నల్ శక్తిని మీరు గమనించలేకపోతున్నారు. మీ ఎమోషన్స్ని చంపుకోవాల్సిన అవసరం లేదు, మీ ఫీలింగ్స్ని మీరు చంపుకోవాల్సిన, మీ కోరికల్ని మీరు చంపుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంది. సమస్యకి పరిష్కారం బయట నుంచి కాదు, మీ లోపల నుంచే వస్తుంది. కానీ అది మీరు నమ్మటం లేదు. అది మీరు నమ్మటం లేదు. మీరు ఏం నమ్ముతున్నారంటే, ఇప్పుడు నాకు ఇది అనిపించింది, ఇప్పుడు నేను ఇది చేసేయాలి, ఇది చేస్తేనే నాకు ఒక లైఫ్ ఉంది, లేకపోతే నాకు లైఫ్ లేదు. ఇలాంటి నమ్మకాల మీద బేసిస్ చేసుకుని మీరు ఎప్పుడైతే మీ లైఫ్ని లీడ్ చేస్తారో మీరు క్రిమినల్ ప్రవృత్తినే ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మనలో మనుష్యతత్వం ఉంది, దైవతత్వం ఉంది, రాక్షసతత్వం ఉంది. సమయానుకూలంగా మీరు దేన్ని బయటకు తీసుకురావాలనుకుంటున్నారు దాన్ని ఒక్క రోజులో తీసుకురాలేరు, కొన్ని మంత్స్లో మీరు తీసుకురాలేరు. ఇది కొన్ని ఇయర్స్ ఆఫ్ జర్నీ అండి. చిన్నప్పటి నుంచి ఎంతైతే మనం ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, అకాడమిక్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, సొసైటీలో ఒక నేమ్ అండ్ ఫేమ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, అంత ఇంపార్టెన్స్ మనకి మనం ఎందుకు ఇవ్వటం లేదు? మన ఎమోషన్స్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి, మన సిచ్యువేషన్స్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి, మన యొక్క డెస్టినీని యాక్సెప్ట్ చేయడానికి మనమే కదా క్రియేట్ చేసుకుంటున్నాము. ఈరోజు మీరు ఒక ముగ్గురు పిల్లల్ని కంటున్నారు, అది మీ చేతిలో ఉన్నప్పుడు మీరు ఎందుకు దాని గురించి ఆలోచించలేకపోయారు? మీరు పిల్లల్ని ఎందుకు కన్నారు? మీకు అంత బరువు అయిపోతుంది, నేను భరించలేని సిచ్యువేషన్లో ఉన్నాను అన్నప్పుడు వాళ్ళని లైఫ్లోకి తీసుకురాకండి.
ఈ శివ అనే వ్యక్తి వస్తాడని తెలియదు కదా ఆమెకి అప్పటికి. ఇతను రావడంతోనే ఈ సినిమా అంతా స్టార్ట్ అయింది.
ఇతను రావడం తర్వాత ఇతన్ని మీ లైఫ్లో మీకు ఎలాంటి ప్లేస్ ఇవ్వదలుచుకుంటున్నారు అనేది మీ కంట్రోల్లో ఉంది.
ఎస్.
ఎవ్రీ టైం ఎందుకు ఒక ఆడది హెల్ప్లెస్గా ఎందుకు ఫీల్ అవ్వాలి? తనే శక్తి అయినప్పుడు, తన లైఫ్ నిర్ణయాలు తను తీసుకోగలిగినప్పుడు, తన లైఫ్లో ఏమి చెయ్యాలి ఏమి చెయ్యలేదు అనే కంట్రోల్ ఆవిడకున్నప్పుడు ఎందుకు ఆ పర్సన్కి ఆవిడ అంత ఇంపార్టెన్స్ ఆ మూమెంట్లో ఇచ్చింది? శివ వచ్చిన తర్వాత కూడా తనని తాను ఎందుకు నిగ్రహించుకోలేకపోయింది? తనని నిగ్రహించుకో ఈ శివ లాంటి వాళ్ళు ఎవ్రీ డే కొన్ని వందల మంది మన లైఫ్లో మనల్ని క్రాస్ చేసుకుంటూ వెళ్ళే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. వాళ్ళని ఇంతమందిని దాటినప్పుడు నువ్వు ఇతనికి ఎందుకంత ప్రాముఖ్యత ఇచ్చావు? నీలో ఏముంది, నీలో ఏం థాట్ నడుస్తుంది, నీలో ఏం నమ్మకాలు ఉన్నాయి, సడన్గా అది ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది అని అండర్స్టాండింగ్ రజితకు ఉండుంటే ఖచ్చితంగా తను ఆ రోజు శివాని కూడా కరెక్ట్గా హ్యాండిల్ చేసేది. ఆ పిల్లల్ని చంపే బదులు ఆ పిల్లలకి ఒక లైఫ్ ఇవ్వడానికి తను ఒక సోర్స్ లాగా మారేది. అట్ the same time తనకున్న కోరికను కూడా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా తీర్చుకునే ఆప్షన్స్ ఉన్నాయి. మీరు రోజు చూడండి, extra marital affairs or you know one person having sex with multiple people చాలా ఎక్కువైపోతుంది ఈ ప్రవృత్తి. ఎందుకంటే మీలో ఉన్న రాక్షసత్వానికి మీరు మీరు ఒక పెద్దపీట వేసి నడిపిస్తున్నారు.
మనం మనుషుల్లాగా కూడా మినిమం బిహేవ్ చేయలేకపోతున్నాం. ఆ అమ్మాయి తన నుంచి వచ్చిన పిల్లల్ని ఒక చిరుతపులి కాన్పులో ఉన్న నొప్పిని తట్టుకోలేక తన పిల్లల్ని తానే తినేస్తుందంట. ఒక స్నేక్ కూడా అలాగే చేస్తుందంట. మరి మనం జంతువులం కాదు కదా, మనం మనుషులం కదా అన్న మినిమం ఇంగితం ఆ కొన్ని మొమెంట్స్ మీకు ఉండగలిగితే, ఏదైతే తప్పుని కవర్ చేసుకోవడానికి మీరు ఇంటలెక్ట్ వాడుతున్నారో, ఏ తెలివినైతే మీరు వాడుతున్నారో, తర్వాత నేను క్లీన్ ఇమేజ్ ఉండాలి అనే దాన్ని మీరు ఏ ఎంత అయితే ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అది మీరు మీ రెస్పాన్సిబిలిటీస్ మీద ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీకున్న రెస్పాన్సిబిలిటీ ముందు మీరు మిమ్మల్ని కరెక్ట్గా హ్యాండిల్ చేసుకోవడం కదా, ఒక మనిషిలాగా బిహేవ్ చేయడం కదా, తర్వాత దైవికత్వం వైపు అడుగులేద్దాం. ముందు ఒక జంతువులాగా కాకుండా, ఒక రాక్షసులాగా కాకుండా ఒక మనిషిలాగా బిహేవ్ చేద్దాం. ఆ మూమెంట్ ఒక పాజ్ తీసుకుందాం. ఒక ప్రాణం తీయడం అంటే it needs a lot of courage. ఒక మనిషిని చంపడం కూడా అంత ఈజీగా కాదు. తనకి ఒక మనిషిని చంపడం ఈజీ అనిపించింది, ఒక చిన్న ప్రాణం తనకన్నా నిస్సహాయంగా ఉన్న ప్రాణిని చంపడం ఈజీ అనిపించిందంటే తనకి తాను టైం ఇచ్చి తనని తాను అర్థం చేసుకోలేకపోయింది.
ఆ అమ్మాయి ఆ ముగ్గురు పిల్లల్ని చంపిన విధానం కూడా తెలుసుకుంటే అసలు ఆమె పోలీసులకి ఎలా చెప్పింది అవన్నీ వింటుంటే మాత్రం అసలు ఇంత దారుణంగా ఉన్నారా మనుషులు, చిన్న పిల్లలు వాళ్ళు, చాలా బాధేస్తుందండి. ఎప్ప ఎప్పటికప్పుడు ఈ ఇన్సిడెంట్ నిజంగా మర్చిపోవాలని చూస్తూ ఉన్నాం మనమందరం కూడా. మరి ఆ తల్లికి చేతులు ఎలా వచ్చాయో, మనసు ఎలా వచ్చిందో, మొత్తం మీద సృష్టికి మూలమైన ఆది పరాశక్తికి ప్రతిబింబంగా ప్రతీకగా చెప్పే ఆడవాళ్ళు ఇలా నేరస్తుల్లాగా రాక్షసుల్లాగా మారడం అనేది మాత్రం ఎవ్వరం కూడా అసలు ఆమోదించదగిన విషయం కానే కాదు. ఇంకా ఇలా వదిలేస్తే రజిత లాంటి వాళ్ళని చాలామంది ఈ దారిలో ప్రయాణించే అవకాశం ఉంది. కనీసం మీకు ఇది ఒక సమస్యగా కనిపిస్తే ప్రాణాలు తీయడం ఏ మాత్రం దానికి పరిష్కారం కాదు. దానికి చాలా మార్గాలు ఉన్నాయి. మీలో మీరే సంఘర్షణకి గురై మీరే మీరే ఇలా హత్యలకు పాల్పడి మిగతా వాళ్ళ జీవితాలని నాశనం చేయడం కంటే దానికి సరైన పరిష్కారం ఏంటి, అసలు మీ జీవితంలో ఏ వ్యక్తి ప్రాధాన్యత ఎంత అనేది మీరు తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ఇలాంటి నేరాలు జరగవు, ఇలా పసి ప్రాణాలు పోవు. Thank you so much Deepti గారు.
Welcome Swaroopa.